సమగ్ర వ్యవసాయంలో భాగంగా పూర్వకాలంలో మన పూర్వీకులు వ్యవసాయం చేసినట్లుగా వ్యవసాయం అంటే ఓన్లీ పంటలు మాత్రమే కాకుండా పాడి పంటలు, జీవాలు ఇవన్నీ కూడా ఇమిడి ఉండాలని చెప్పి నా యొక్క ఈ అంజనశ్రీ వ్యవసాయ క్షేత్రం లోపల ఆవులు, గేదెలతో పాటు గొర్రెలు, మేకలు, కోళ్ళు, బాతులు ఇట్లా వీటన్నిటిని కూడా పెంచడం జరుగుతుంది. దీంట్లో నేను దున్నకుండా వ్యవసాయం చేయాలని చెప్పి ఆ ప్రణాళికలో మరి నేల మీద ఉన్నటువంటి గడ్డి గాదాలను ఎప్పటికప్పుడు గొర్రెలు అయితే బాగుంటాయని చెప్పి గొర్రెల గురించి ఆలోచన చేయడం జరిగింది. ఎప్పుడైతే భారత ప్రభుత్వము government of India national livestock mission కింద మరి గొర్రెల పెంపకాన్ని ప్రోత్సహిస్తుందని తెలుసుకొని నేను కూడా ఆ స్కీమ్లో అప్లై చేసి ఉభయ తెలుగు రాష్ట్రాల లోపల విజయవంతంగా నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద గొర్రెల పథకాన్ని నడిపిస్తున్న వారిలో నేను ఒకరిగా నేను చెప్పుకుంటాను. ఈ గొర్రెల పెంపకం కోసము ఆధునిక పద్ధతి లోపల ఎలివేటెడ్ షెడ్డును తీసుకొని గొర్రెలను పెంచుతున్నాను. ఎలివేటెడ్ షెడ్ ఎందుకు తీసుకున్నానంటే గొర్రెలు ఆరోగ్యంగా ఉంటాయి, వేసేటటువంటి విసర్జితాలు ఏవైతున్నాయో ఎప్పటికప్పుడు కిందికి పడిపోయి మరి ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉన్నది కాబట్టి. తర్వాత గొర్రె పిల్లలు కూడా మట్టి తింటుంటాయి బాగా, సో మట్టి అందకుండా చేయాలన్నటువంటి భావనతోటి, తర్వాత ఎలివేటెడ్ షెడ్లో వెంటిలేషన్ కూడా బాగుంటుందని భావనతోటి నేను ఎలివేటెడ్ షెడ్ను కొంచెం ఖర్చు ఎక్కువైనా కానీ దీనికి వెళ్ళడం జరిగింది. ఓ రకంగా తెలంగాణలో మనం వెనుకబడి ఉన్నట్టే కొద్ది మాత్రమే ఎలివేటెడ్ షెడ్స్ ఉన్నాయి, అందులో నాది ఒకటి. గొర్రెలకు కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్రమైన ఆహారాన్ని అందజేస్తూ మంచి నీరు ఉండేటట్టుగా ఓవర్ హెడ్ ట్యాంకును నిర్మించి ఆ ట్యాంక్ నుంచి నీళ్లను పరిశుభ్రమైన నీటిని కూడా అందజేయడం జరుగుతుంది. వెంటిలేషన్ కూడా చక్కగా ఉన్నది. వీటన్నిటి అవకాశాల దృష్ట్యా గొర్రెలు ఆరోగ్యంగా పెరగడానికి సరైన ఏర్పాట్లు నేను ఇక్కడ చేయగలిగాను. వీటితో పాటుగా నేను గొర్రెలను ఈ చుక్కజాల అయితే బాగుంటుందని చెప్పి మాచర్ల, దేవరకొండ, మల్లెపల్లి ఈ కృష్ణా బెల్ట్ మొత్తం మీద కూడా ఈ మాచర్ల బ్రీడ్ ఉన్నది. ఈ మాచర్ల బ్రీడు ఎత్తు లావు ఎక్కువగా ఉండడమే కాకుండా ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుందని చెప్పి, తర్వాత గ్రోత్ కూడా ఫాస్ట్గా ఉంటుందని చెప్పి, తర్వాత ఇవి మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉన్నదని చెప్పి నేను ఈ గొర్రెలకు వెళ్ళడం జరిగింది. నాకు ఎప్పటికప్పుడు కూడా మంచిగానే లాభాల దిశలో నేను పయనించడం జరుగుతున్నది. కింద ఎరువు కూడా ఆరు నెలలకు ఒకసారి లేకపోతే అవసరాన్ని బట్టి కింద ఎరువును కూడా ఎప్పటికప్పుడు తీసివేయడం జరుగుతుంది. నేను రెగ్యులర్గా గొర్రెలకు ఆరోగ్య పరిరక్షణలో భాగంగా డివార్మింగ్ చేయటము, తర్వాత వ్యాక్సినేషన్ చేయటం వల్ల గొర్రెలు కూడా ఆరోగ్యంగా ఉంటున్నాయి. వాటికి సరైనటువంటి పోషకాలు కలిగినటువంటి ఆహారాన్ని కూడా స్టాల్ ఫీడింగ్లో కూడా చేస్తున్నాను. ఉదయం మాత్రం కాసేపు బయట ఓపెన్ గ్రేజింగ్ కూడా వెళ్తున్నాయి. సో ఇట్లా సెమీ గ్రేజింగ్ తర్వాత సెమీ కాన్సన్ట్రేటెడ్ పద్ధతిలో నేను ఈ గొర్రెల పెంపకాన్ని తీసుకున్నాను. తర్వాత గొర్రె పిల్ల పుట్టగానే మాత్రం నేను వాటికి టీటీ ఇంజెక్షన్ ఇప్పిస్తున్నాను. ఆ టీటీ ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల గొర్రె పిల్లలు ఆరోగ్యంగా ఉంటున్నాయి. అంతేకాకుండా వాటి యొక్క మోర్టాలిటీని కూడా చాలా వరకు తగ్గించగలిగాను. తర్వాత వాటికి వచ్చే తిక్క రోగం కానీ లేకపోతే చిటిక రోగం లాంటి వాటిని కూడా దాదాపు చాలా వరకు నేను నివారించగలిగాను. ఇంకా గొర్రెలలో కొన్ని ఆరోగ్య సమస్యలు అప్పుడప్పటికి వస్తున్నప్పటికీ కూడా డాక్టర్ల సలహాతోటి ఎప్పటికప్పుడు వాటి ఆరోగ్యాన్ని మంచిగా సంరక్షిస్తూ లాభాల దిశగా పయనిస్తున్నాను. మాంసం ఎక్కువగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. గొర్రె మాంసం అంటే కొంచెం కొంతమంది ఇష్టపడకుంటుంటారు, బట్ చుక్కజాల బ్రీడ్ మాత్రం ఈ మాంసం కూడా మంచి రుచికరంగా ఉంటుందని మాంసప్రియులు ఆహ్వానిస్తున్నారు. నాకు మార్కెట్కి ఎప్పుడు కూడా నా వ్యవసాయ ఉత్పత్తులు కానీ లేదా ఏవి కానీ నేను ఎక్కడ మార్కెట్కు పోను. నా దగ్గర వినియోగదారులు ఎవరైనా కానీ నా దగ్గరికి వచ్చి కొనుక్కెళ్తారు. అట్లనే గొర్రె పిల్లలు సాధాలనుకునే వాళ్ళు కానీ, గొర్రెలు సాధాలనుకునే వాళ్ళు కానీ, లేకపోతే గొర్రెలు ఏ రకంగా పొట్టేళ్ళు కావాల్సిన వాళ్ళు కానీ నా దగ్గరికి వచ్చి కొనుక్కపోతారు. దాంతో నేను ఒక మంచి రేటును కూడా మార్కెట్లో పొందగలుగుతున్నాను. అది సీజనల్గా ఒక్కొక్కసారి డెలివరీస్ ఎక్కువ ఉంటాయి. డెలివరీకి ఎక్కువ ఉన్నప్పుడు వంద పిల్లల వరకు వస్తాయి, తక్కువ ఉన్నప్పుడు అరవై డెబ్బై పిల్లలు వస్తాయి. ఒక సీజన్ బట్టి అవి కూడా డెలివరీస్. ఇప్పుడు డెలివరీ అయినాయి అంటే మళ్ళీ ఒక టూ మంత్స్ వరకు అవి లాక్టేషన్ పీరియడ్ పాలు తాగే దిశలో ఉంటాయి కాబట్టి పిల్లలు పాలు మరిచే దిశకు మూడు నెలలకు వచ్చేసరికి మళ్ళీ అవి కన్సీవ్ అయ్యి మళ్ళీ డెలివరీ అవుతుంటాయి ఫైవ్ మంత్స్ లోపల. ఇట్లా టూ ఇయర్స్కు త్రీ డెలివరీస్ వస్తున్నాయి గొర్రెలు. తర్వాత మేకలను కూడా కొన్ని ఎక్స్పెరిమెంటల్గా పెంచాను. మేకల గ్రోత్ కూడా మంచిగానే ఉన్నది. దానా దానా వేస్తున్నాను, తర్వాత డ్రై ఫాడర్ వేస్తున్నాను. ముఖ్యంగా కాన్సన్ట్రేట్స్లో కొంత తవుడు, తర్వాత నూక, తర్వాత మొక్కజొన్న, కందిపొట్లు, కంది పప్పు పొల్లు, పప్పు ప-, పరమంటాం, కందిపప్పు చేసేటప్పుడు వచ్చేటటువంటిది, వృధాగా వచ్చేటటువంటిది అది ఉంటుంది. తర్వాత డ్రై ఫాడర్ కింద కంది పొల్లు కూడా తీసుకుంటున్నాను. అట్లాగే వేరుశనగ పొట్టు తీసుకుంటాను. అట్లాగే సోయా లాంటివి ఇట్లాంటివి కూడా కొన్ని బయట నుంచి తీసుకొని వాటిని చేయడం జరుగుతుంది. అట్లాగే ఇక నా ఫా ఫామ్లో నా ఫీల్డ్లో పెరిగినటువంటి సూపర్ నేపియర్, ఎడ్జ్ లూసన్ ఈ రెండు రకాల గడ్డి కూడా నేను ఎప్పటికప్పుడు గొర్రెలకు చాపింగ్ చేసి అందజేస్తున్నాను. వీటితో పాటు మరి మల్టీవిటమిన్స్, న్యూట్రియంట్ డిఫిషియన్సీ లేకుండా మరి లివర్ సిరప్స్ ఇటువంటివి కూడా నేను ఎప్పటికప్పుడు వాటికి ఆరోగ్యాన్ని కాపాడుతూ అందజేయడం జరుగుతుంది. దీన్ని కొంచెం నేను ఖర్చు ఎక్కువగానే అయింది. ఆ, సుమారుగా ఈ షెడ్ నిర్మాణానికి నలభై ఐదు లక్షల వరకు ఖర్చు చేశాను నేను. సుమారు పది పన్నెండు లక్షలకు అదనంగా ఖర్చు అయింది నాకు. మామూలు నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో మామూలుగా అయ్యే ఖర్చు కంటే నాకు సుమారుగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ప్రొటెక్టివ్ ప్రొటెక్టివ్గా ఉండడానికి అవన్నీ తీసుకోవడం వల్ల అది కూడా కొంచెం ఖర్చు ఎక్కువనైంది. సో సుమారు నలభై ఐదు ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టాను. సో ఇట్లా ఒక నలభై ఐదు లక్షల వరకు నేను షెడ్ నిర్మాణానికి వీటికి ఖర్చు చేశాను. తర్వాత గొర్రెలకు వీటన్నిటి కూడా మిగతా డబ్బులు. ఇది సుమారు ఒక కోటి రూపాయల ప్రాజెక్ట్. ఇది కోటి రూపాయల ప్రాజెక్టులో కూడా నేను విజయవంతంగా నడుపుతున్నాను.